తాళ్ల వెంకటేశ్వర యాదవ్ గారి మీద అభిమానంతో అనకాపల్లి జిల్లా నుంచి మేము రావడం జరిగింది. ఆయన ఎన్నో మన మేము యాదవ్ కమ్యూనిటీ చెందినవాడిని నేను. ఆయన అంటే మాకు అభిమానం. మా యాదవులందరికీ రాష్ట్రంలో మంచి నాయకుడు ఎవరు అంటే తాళ్ల వెంకటేష్ యాదవ్ గారు మాకు అందరికీ జ్ఞాపకం. ఆయన ఉత్తరాంధ్రలో ప్రతి ఊరు తిరిగారు కాబట్టి రాబోయే రోజుల్లో యాదవ్ సంఘానికి మంచి నాయకుడు, పార్టీలో మంచి ఉన్నత పదవులు, అసలు ఎమ్మెల్యే మొన్న టికెట్ ఇచ్చుంటే ఈయన గెలిచేవారు. అనివార్య కారణం వల్ల ఆయనకి టికెట్ రాకపోవడం మా అందరికీ బాధాకరంగా ఉంది. ఇప్పుడైనా సరే పార్టీలు గుర్తించి ఏ ఎమ్మెల్సీ కానీ వేరే పదవులు ఏమైనా రాజ్యసభ కానీ పంపించి ఆయన్ని ఉన్నత శిఖరాలకే పంపించి మా ఈ యాదవ్ కమ్యూనిటీకి ఆయన ద్వారా మా అందరికీ సేవలు చేసే భాగ్యం ఆయన కల్పించాలని. తర్వాత గవర్నమెంట్ యాదవులకి చాలా అన్యాయం జరుగుతుంది. యాదవులు గొర్రెలు మేపుకుంటున్నారు ప్రతి గ్రామంలో. వాళ్ళకి సరైన మా భూములు కానీ ఏమి లేవు. కొండలు కానీ ఆక్రమించుతున్నారు, బంజరు భూములు ఆక్రమించి యాదవులు వేరే వెనకబడిపోవడానికి కారణం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ అనే ఈ కూటమి ప్రభుత్వం ఈ యాదవులకి మంచి సముస్థానం కల్పించి గొర్రెలు మేకలకి బంజరు భూములు కేటాయించి వాళ్ళ జీవనోపాధికి తోడ్పడాలని, అలాగే వాళ్ళకి రుణాలు కూడా ఇప్పించి గొర్రెలు పెంపుకోవడానికి రుణాలు, తర్వాత వెనకబడిన విద్యార్థులు వాళ్ళందరికీ చదువు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత కల్పిస్తారని, అలాగే వెంకటేష్ యాదవ్ గారికి ఈరోజు మేము కలిసి ఆ విషయాలు చెప్పాలని, ఆయన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని కూడా రావడం జరిగింది.
నియోజక అనకాపల్లి పార్లమెంట్ నుంచి పాయకరావు నియోజకవర్గం నుంచి వచ్చామండి. మేము తాళ వెంకటేష్ యాదవ్ గారి వీరాభిమానులు. ఆయన ఈరోజు జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చామండి. అలాగే ఆయన ఉన్నత శిఖరాలకి ఎదగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఆయన అభిమానులుగా ఈరోజు ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉన్నాం. తాళ వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తాళ వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తాళ్ళ, జై జై తాళ్ళ.
శ్రీ గౌరవనీయులు మన అభిమాన పాత్రులు మహా తెలుగుదేశం పార్టీ నాయకులు అయినటువంటి తాళ వెంకటేష్ యాదవ్ గారిని కలుసుకొని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆయన మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించి ప్రజలకు సేవ చేసే విధంగా ఇంకా మరింత మరింత ఉన్నత శిఖరాలతో ఉన్నత పదవులతో అధిగమించి ప్రజలకు సేవ చేస్తారని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని అభినందిస్తున్నాం.